Tirumala Tirupati దేవస్థానం ఈవోగా శ్యామలరావు, ఇన్ఛార్జ్ ఈవో ధర్మారెడ్డి తొలగింపు. ధర్మారెడ్డి కేంద్రంగా జరిగినటువంటి దారుణాలు ఇన్ని అన్నీ కావు. పార్టీలకు అతీతంగా మాట్లాడుతూ ఉన్నా టీటీడీని వ్యాపార కేంద్రంగా మార్చేశారు, విఐపీల కేంద్రంగా మార్చేశారు. ఈరోజు ఇప్పటికైనా తెదేపా, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం హయాంలోనైనా అవన్నీ కూడా ప్రక్షాళన జరగాలి. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కూడా గట్టిగా హామీ ఇచ్చారు, అది హిందువుల నేల, దాని మీద ఈ లేనిపోని ఇవి చేశారు, కలుషితం చేశారు, వాటన్నిటిని ప్రక్షాళన చేయబోతున్నామని చెప్పి. అలాగే ఈ ఆన్లైన్లో టికెట్లు బుక్ చేయడాలు, ఈ దరిద్రాన్ని తీసేయాలి ఫస్ట్. ఐదు వందల రూపాయలు పెట్టినా పర్వాలే, కానీ ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా ఆ తిరుమలేశ్వరుడు దర్శనం అయిపోవాలి అంతే. ఈ బ్రేక్ దర్శనాలు, ఈ దరిద్రాలన్నీ కూడా తీసి పక్కన పడేయాలి. అవసరమైతే తప్ప, అత్యవసరమైతే తప్ప వాటిని వినియోగించుకోవాలి తప్ప, ఉపయోగించాలి తప్ప. ఈ జనాల్ని, సామాన్య భక్తుల్ని మాత్రం దారుణంగా వేధిస్తూ ఉన్నారు. అక్కడ ఇప్పటిదాకా కొన్ని దాన్ని ఏమంటారు, వ్యసనాలకు అలవాటు పడిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అక్రమ మార్గాల్లో డబ్బులు సంపాదించే వాళ్ళు, ఈ బ్రోకర్లు, అక్కడ అక్కడికక్కడే తిరపడానికి కొంతమంది క్యాబ్ రూపంలో చేస్తున్న మోసాలు ఒకటి కాదు, ప్రతి అడుగడుగునా అక్కడ దందా నడుస్తూ ఉంది. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉన్నాయి అక్కడ, వాటిని కూడా నిర్మూలించాలి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకి తిరుమలేశుడికి సంబంధం ఏంటి అసలు? అక్కడ ఎక్కడ చూసినా భక్తి అనేది మనకి కనబడాలి, కానీ ఎంటర్టైన్మెంట్ లాగా చేసేస్తున్నారు. కాబట్టి ఏం చేస్తారనేది మనం చూడాలి. బట్ మనకున్నటువంటి ఆశలు, మనకున్నటువంటి ఆలోచనలు కూడా ప్రత్యేకించి ఒక వీడియో ద్వారా చెప్దాం.